Good morning friends. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జూన్ 4న జరిగే కౌంటింగ్లో మహిళలదే కీలకం కానుందని చెప్పేసి చాలామంది సెఫాలజిస్టులు కానీ విశ్లేషకులు కానీ స్పష్టం చేస్తున్నారు. అలాగే ఓటింగ్ పర్సంటేజ్ని కూడా కంపారిజన్ చేస్తే మహిళలు ఎంత కీలకం కాబోతున్నారో చాలా స్పష్టంగా తేటతెల్లమవుతుంది. ఈరోజు ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఫలితాలను అంచనా వేయటం చాలా కష్టంగా, చాలా కష్టంగా మారింది. ఎందుకంటే గతంలో పరిస్థితులు వేరు, ఈసారి జరిగిన ఎన్నికల పరిస్థితులు వేరు. తమదే అధికారం అంటూ క్షేత్రస్థాయిలో సంకేతాలు పంపుతున్న ప్రధాన పార్టీలు వైఎస్ఆర్సీపీ అలాగే కూటమి. ఏపీలో రిజల్ట్ తెలియజేయడానికి సాహసం చేయలేకపోతున్నారు ఎవరు, సెఫాలజిస్టులు కానీ ఈ సర్వే ఏజెన్సీలు కానీ. ఎందుకంటే వాళ్ళకి అర్థం కావటం లేదు.
ఇక సామాజిక వర్గానికి సింగిల్ లీడర్గా ఏ పార్టీ నేతలను నిలబడుతా ఆ పార్టీ అధినేతలను వైఎస్ఆర్సీపీ కానీ టీడీపీ కూటమి కానీ ఈ ఎన్నికలు ఒక సాహసోపేతమైన నిర్ణయాలతోటి ముందుకెళ్తూ ఉన్నాయి. గెలుపుపై ఎవరిదేమో వాళ్ళు వ్యక్తం చేస్తూ ఉన్నారు. పేరు మోసిన సెఫాలజిస్టులు కానీ, ఏజెన్సీలు కానీ, విశ్లేషకులు సైతం ఏపీ ఫలితాలను అంచనా వేయడంలో ధైర్యం చేయలేకపోతా ఉన్నాను. విశ్వసనీయతకు, అబద్ధపు హామీలకు మధ్యనే ఈ ఎన్నికలు జరిగాయని ప్రజలంతా గత 5 ఏళ్లుగా చెప్పిన మాటలను చెప్పినట్లు నిలబెట్టుకున్న తమ పార్టీకి పట్టం కడతారని వైసీపీ ధీమాగా ఉంది. ఇచ్చిన హామీల్ని తూచా తప్పకుండా 99% తమ హామీలను నెరవేర్చాము. మాట ఇచ్చారంటే మడమ తిప్పకుండా చేస్తామనే ఒక విశ్వాసాన్ని, నమ్మకాన్ని ప్రజల్లో కలిగించాము. సో డెఫినెట్గా తామే గెలుస్తామనే ఒక ప్రగాఢమైన విశ్వాసంతో ఉన్నారు వైసీపీ వాళ్ళు. మరోవైపు నియంతృత్వాన్ని, నియంత స్వభావాన్ని కొనసాగిస్తున్న జగన్ పాలనపై ప్రజలు తీవ్ర వ్యతిరేకత ఉన్నారని, ప్రజా వ్యతిరేక ఓటు తమ సాంప్రదాయ ఓటు బ్యాంకును కలిసి వచ్చి అధికారం చేపట్టబోతున్నామని ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం అలాగే కూటమి విజయావకాశాలను చాలా గట్టిగా విశ్వసిస్తున్నాయి. అయితే ఈ ఎన్నికలు ఆయా పార్టీల అధినేతల తీరుతెన్నులను ప్రజాక్షేత్రంలో స్పష్టం చేస్తాయని 100% చెప్పవచ్చు. చెప్పినవన్నీ చేశాం, చెప్పనివి కూడా చేశాం అనే నినాదంతో ఎన్నికల బరిలో ధైర్యంగా సిద్ధమైన వైఎస్ఆర్సీపీ ఎన్నికల ప్రక్రియను సమర్థవంతంగా పూర్తి చేసింది. అయితే ఈ క్రమంలో ఆ పార్టీ అధినేతలు అనుసరిస్తున్న విధానాలే అలాగే వ్యూహాలు పరిశీలిస్తే ఎక్కడ ఎలాంటి పొత్తులు లేకుండా సింగిల్గా ఎన్నికల బరిలో దిగారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. అలాగే ప్రచారాన్ని కూడా అత్యంత పకడ్బందీగా, అత్యంత ప్రణాళికబద్ధంగా కూడా ఈ ప్రచారం చేశారు. 2019 ఎన్నికల్లో కుటుంబ సభ్యులందరూ జగన్కి సపోర్ట్గా రోడ్డెక్కారు. కానీ ఈసారి ఎవ్వరూ లేకుండా కేవలం ఓన్లీ సింగిల్గా జగన్మోహన్ రెడ్డి ఈ ప్రచారంలో పాల్గొన్నారు. అలాగే కేవలం ఒకే ఒక నినాదం అధినేత జగన్ పేరు మీదనే వినబడతా ఉంది. పైగా తాను నమ్మిన ఐప్యాక్ బృందం వ్యూహం అంతే తప్ప వేరే వ్యూహాలంటూ ఏమీ లేవు. ఇతర వ్యూహాలు లేకుండా ఏ దశలోనూ అస్పష్టత లేకుండా చాలా స్పష్టమైన తన కనుసన్నల్లోనే ఈ మొత్తం ఎన్నికల ప్రక్రియను జగన్ నిర్వహించగలిగారు. అభ్యర్థులకు సునాయాసంగా అదనపు ఒత్తిడి లేకుండా వ్యూహంతో మద్దతు అందించినప్పటికీ వారి మదిలో అధినేతను బొమ్మరిల్లు ఫాదర్గా ఈరోజు నిలబడడంలో ఏమాత్రం సందేహం లేదు. అతిశయోక్తి కాదు. నిజం చెప్పాలంటే ఈరోజు కూటమిలో ఒక ప్రకంపనలను సృష్టించే విధంగా టీడీపీ, జనసేన, బీజేపీ, పరోక్షంగా కాంగ్రెస్ అన్ని పార్టీలు కలిపి మూకుమ్మడి దాడి చేశాయి వైసీపీ మీద. అయితే మొక్కవోని ధైర్యంతో జగన్ చేసిన పోరాటం మామూలు పోరాటం కాదు. మరోవైపు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వరనే నినాదంతో ఎన్నికల బరిలో దిగిన జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ కూడా ఈసారి చాలా అత్యంత కీలక పాత్ర పోషించారని చెప్పొచ్చు. 2019 ఎన్నికల్లో రాష్ట్రంలో ఏ ఒక్క సీటు కూడా సొంతం చేసుకోకుండా ఒకే ఒక సీటుతోటి నిలిచి ఆ ఒక్క సీటును కూడా పోగొట్టుకున్న జనసేన పార్టీ 2024లో మాత్రం చాలా కీలకంగా మారింది. పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఉన్న ప్రేక్షాదరణ, పవన్ కళ్యాణ్కు ఉన్న ప్రేక్షకాదరణ మామూలు అంత అద్భుతమైన ప్రేక్షకాదరణ ఉన్న పవన్ కళ్యాణ్ ఈసారి తమ సామాజిక వర్గం నుంచి ఏ మాత్రం ఓటు చీలకుండా ఉండేందుకు అత్యధిక శాతం మద్దతును కూడగట్టుకోవడంలో మాత్రం విజయం సాధించినట్టే తెలుస్తూ ఉంది. ఇంకా చెప్పాలంటే ఆ సామాజిక వర్గాన్ని మొత్తానికి సింగిల్ లీడర్గా, ఐకాన్ పర్సనాలిటీగా ఈ ఎన్నికల్లో ఆయన గుర్తింపు తెచ్చుకొని గతం కంటే మెరుగ్గా నిలబడ్డారని చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఇక 40 ఏళ్ల రాజకీయ చరిత్ర ఉన్న టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గురించి చెప్పాలంటే రాజకీయ చరిత్రతో ఆయన మించిన వాళ్ళు లేరని చెప్పచ్చు. 7 పదుల వయసులో కూడా ఆయన రాజకీయ పార్టీకి సంపూర్ణ సారథ్యం వహించడం ఒకటి, కూటమిని ఏర్పాటు చేసి ఎన్నికల బరిలో తన పూర్తి సామర్థ్యంతో పనిచేశారనే ఖ్యాతిని మాత్రం తెలుగుదేశం పార్టీ అధినేత సొంతం చేసుకున్నారు. మొత్తం ఎన్నికల ప్రక్రియలో తన అనుభవ సారాన్ని, కూటమిని మద్దతును పూర్తిగా వినియోగించుకొని అధికార పార్టీకి చాలా గట్టి పోటీనివ్వగలిగారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటును పూర్తిగా అనుకూలంగా మలుచుకునే సందేశాన్ని, అధికారంలోకి వస్తామనే విశ్వాసాన్ని క్షేత్రస్థాయిలో తీసుకెళ్ళగలిగారు నారా చంద్రబాబు నాయుడు. ఇక అసలు విషయానికి వస్తే ఈ ఎన్నికలో నిజమైన కింగ్ మేకర్స్ ఎవరంటే రాష్ట్రంలో ఉన్న మహిళల ఓటర్లు మాత్రమే. ఎందుకంటే 80% పైగా ఓటింగ్ నమోదు కావడంలో అత్యంత కీరోలు పోషించింది మహిళలే. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరనేది నిర్ణయించేది కూడా మహిళలే కాబోతా ఉన్నారు. ప్రతిసారి ఎన్నికల్లో మహిళల ఓట్ల కీలకం అనే నానుడి ప్రచారంలో కొనసాగుతున్నప్పటికీ ఈ ఎన్నికల్లో మాత్రం అధికార కిరీటం ఎవరిని వరించాలనే అంశం పూర్తిగా నిర్ణయించేది మాత్రం మహిళలే. అందులో ఏమాత్రం సందేహం లేదు. ఎవరికి వారు తమ సర్వశక్తులను ఎదురొడ్డి ఎన్నికల బరిలో తమ ప్రతాపాన్ని ప్రదర్శిస్తూనే ఉంచారు. అయితే ఎవరి సాంప్రదాయ ఓటు బ్యాంకు వారికి బలంగా నిలవడంతో అధికార ఆందోళన ఎక్కించే కీలక ఓటు మాత్రం మహిళల చేతుల్లోనే ఉందని చాలా స్పష్టం అవుతా ఉంది. ఓటింగ్ సరళిని పరిశీలించినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు బాహాటంగా పోలింగ్ హాజరై గతంలో కంటే మెరుగ్గా తమ ఓటు హక్కును వినియోగించుకోగలిగారు. పురుష సమాజంలో రెండుగా చీలిపోయి ఎవరు ఏ పార్టీకి మద్దతుగా నిలిచారనే విషయం కూడా దాదాపు స్పష్టమవుతున్న ఈవేళ మహిళా ఓటు మాత్రం అత్యంత గోప్యంగా జరిగినట్టు చాలా స్పష్టంగా అవుతోంది. మరోవైపు 2014 ఎన్నికల్లో ఇదే కూటమి అధికారం సాధించిన నేపథ్యంలో అధికార పార్టీపై మహిళల్లో ఏమాత్రం వ్యతిరేకత ఉన్నా అది ప్రతిపక్షానికి బలంగా మారే అవకాశం ఉందని కూడా విశ్లేషకులు భావిస్తున్నారు. ఏదేమైనా రాష్ట్రంలో ఈసారి సీఎం ఎవరనేది నిర్ణయించబోయేది మహిళలే 100%. ఈరోజు సాయంత్రం 5 గంటలు 6 గంటలు దాటినా 7, 8, 9, 10 మిడ్ నైట్ దాటినా కూడా మహిళలు క్యూలో ఉండి ఓట్లు వేశారంటే అది అర్బన్ లేదు, రూరల్ లేదు. అర్బన్ కూడా అలాగే ఉంది, రూరల్ కూడా అలా ఉంది. అంత భారీ పర్సంటేజ్ పెరిగింది దానికి కీ రోల్ పోషించింది మహిళలే. ఇలాంటి ఎన్నికలు మునిపెన్నడూ చూడలేదు, చూడబోరని కూడా చెప్పొచ్చు. ఈసారి 2024 ఎన్నికల తీరు మాత్రం ఎన్నికల సరళ పరిశీలించినట్లయితే 100కి 100 పాళ్ళు మహిళలే ప్రాధాన్యత, మహిళలే కీ రోల్ పోషించబోతున్నారు, కింగ్ మేకర్లు మహిళలే అని చెప్పేసి చాలా స్పష్టంగా క్లారిటీగా మనకు అర్థమవుతా ఉంది. సో ఏదేమైనా 2024 ఎన్నికలు జూన్ 4న సీఎంని ఎవరనేది తేల్చబోతా ఉన్నాయి. అందుకు మహిళలే ముందుండి తమ నాయకుడు ఎవరనేది నిర్ణయించబోతా ఉన్నారు. మహిళల ప్రాధాన్యత ఏంటో చాలా క్లారిటీగా రిజల్ట్ని ఈవీఎంలో భద్రపరిచారు. జూన్ 4న ఏ పార్టీని అధికారంలో ఉంచబోతున్నారనేది మహిళలు చాలా క్లియర్గా తేల్చబోతూ ఉన్నారు. ఇది 100% వాస్తవం. మహిళలే నిర్ణయించబోతా ఉన్నారు అధికారం ఎవరన్నది. సో చూద్దాం ఏం జరగబోతా ఉందో. ఏదేమైనా మహిళల ప్రాధాన్యత పెరిగినందుకు మహిళలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మహిళలు వంటింటికి కుందేలు కాదు, మహిళలే అధికారాన్ని ఈరోజు నిర్ణయించబోతున్నారనే స్థాయికి ఎదిగారంటే hats off. Thank you, thank you very much.